హాయ్ అండి, ఈ పండైన జామకాయలు మరీ మెత్తటివి స్వీట్గా ఉన్నాయి కాదు, కొంచెం పుల్లగానే ఉండేవి. వీటితో ఏం రెసిపీ తయారు చేసుకోవాలో చూద్దాము. కొంతమందికి మరీ ఇలా పండిన జామకాయలు తినడం ఇష్టం ఉండదు కదా, అలాంటప్పుడు వీటిని వేస్ట్ చేయకుండా ఇలా రెండు వైపులా శుభ్రంగా కడిగి రెండు వైపులా కట్ చేసుకుని గింజలు తీసేసుకోవాలి. ముందు 4 ముక్కలు కట్ చేసుకున్న తర్వాత గింజలు తీయడం ఈజీగా ఉంటుంది. ఇలా అన్నిట్లో గింజలు తీసేసుకోవాలి. ఇలా అన్ని జామకాయల్లో గింజలు తీసేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి మరీ అంత స్వీట్గా ఉండవు, కొంచెం పుల్లగానే ఉంటాయి. మనకు కావాల్సిన సైజులో ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు ఇలా పండిపోయిన జామకాయలతో ఎలాంటి రెసిపీస్ తయారు చేస్తారో కామెంట్లో తెలియజేయండి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టి ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 10 వెల్లుల్లి ఇలా చాప్ చేసుకోవాలి. తర్వాత కడాయి వేడి చేసి హాఫ్ కప్పు ఆయిల్ కడాయిలో పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత దీంట్లోనే తరిగిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న జామ పండ్ల ముక్కల్ని కూడా వేసుకుని బాగా కలపాలి.
ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టాలి. అలాగే సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి ఒక కప్పు ఒక 2 మీడియం సైజ్ టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న జామకాయ ముక్కలు ఈ గ్రేవీ వేసేసుకోవాలి. జామ పళ్ళతో కర్రీ అనిపిస్తుంది కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక టీ స్పూన్ కారపొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ ముందుగానే వేసాము. ఇప్పుడు కారం పొడి, ధనియాల పొడి మాత్రమే వేసి కలుపుకోవాలి. అలాగే మిక్సీ జార్లో ఇంకొన్ని నీళ్ళు పోసి వాటిని కూడా దీంట్లో పోసి కలిపేసుకోవాలి. మనం గట్టిగా ఉండే జామ ముక్కల్ని తీసుకున్నాం కాబట్టి ఉడకడానికి ఈ మాత్రం నీళ్ళు అవసరం ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముక్కలు బాగా ఉడికిపోయి నూనె పైకి తేలింది. ఇప్పుడు మనకి కొత్తిమీర, పుదీనా ఇలా ఏది కావాలంటే అది వేసి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా లాస్ట్లో వేసుకోవాలి. గరం మసాలా అలాగే కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకోవచ్చు.
అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చపాతీలో తినడానికి బాగుంటుంది. ఈ రెసిపీ కొత్తగా వింటున్న వాళ్ళైతే ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. Thank you for watching.